ఆయన అందరికీ నమస్తే. ముఖ్యంగా వీడియో వచ్చేసి ఏంటంటే మనకు మాదాపూర్ నుండి గచ్చిబౌలి డ్రాప్ అయితే పడ్డది. అన్న ఏంటంటే కేక్ అయితే పెట్టి పంపించిండు. కేక్ చూసుకోవచ్చు, ఇక్కడ ఉంది. ఇదేంటంటే అన్న ఈయన ఇట్లా బుక్ చేసిండు, కానీ చాలామంది ఏంటంటే ఇటువంటి డ్రాప్లు ఉన్నాయి కదా, మన టూ వీలర్కి చాలా వెళ్ళిపోతున్నాయి. టూ వీలర్ కూడా బుక్ చేసి పంపించేస్తుండ్రు. ఇది టూ వీలర్ రాకమునుపు నేను అదే మన బ్యాంక్ చెక్ ఉంటుంది కదా, చెక్ తీసుకుపోయి ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఇది టూ వీలర్ వచ్చినందుకు ఏమైందంటే మ్యాక్సిమం డ్రాపులు టూ వీలర్ వాళ్ళు తీసుకున్నారు. ఇది మన హైదరాబాద్లో ఆల్మోస్ట్ ఇది టూ వీలర్లు బంద్ అయింది అనుకోండి, డ్రాపులు మంచిగా ఉంటాయి, అందరు ఆటో వాళ్ళకి మంచిగా అవుతుంది. డిస్ట్రిక్ట్ బండ్లు కూడా కొంచెం పెరిగినాయి. అండ్ మనకు టూ వీలర్లు కొంచెం బంద్ అయితే దానికి దీనికి కవర్ అయిపోతుంది అన్నట్ల. మనకు కొంచెం ఎఫెక్ట్ ఎక్కువ శాతం అంటే టూ వీలర్దే ఉంది. ఇప్పుడు చూడండి, అది 8 కిలోమీటర్ల డ్రాప్. అది మనకు ఆయన కొంచెం సేఫ్ ఉంటుందని ఆటో బుక్ చేసిండు అన్న. చాలామంది ఏం చేస్తుంటారంటే యాక్టివా బుక్ చేస్తే ముంగల పెట్టుకొని వెళ్ళిపోతాడు కాళ్ళల్లో కాడ, అట్లా అని ఆలోచించి ఏం చేస్తుంటారంటే టూ వీలర్ బుక్ చేసి ఏదో వాళ్ళకి ఎక్కువ మిగలట్లేదు, 50 60 30 అట్లా మిగులుతున్నాయి కదా, మిగిలినన్నే చాలన్నట్లు ఆలోచిస్తుంటారు కస్టమర్లు కూడా. సో ఫైనల్లీ మనం ఈ డ్రాప్ అయితే ఇచ్చేద్దాం అన్నకు. నేను చెప్పాల్సిందైతే మీకు అర్థమైందని అనుకుంటున్నా. టూ వీలర్ వెళ్ళిపోతే మనకు మ్యాక్సిమం డ్రాప్లు అయితే పెరుగుతాయని అనుకుంటున్నా. మన కర్ణాటకలో తక్కువ అయిపోయినాయి అబ్బా. అన్న వచ్చిండు,
కరెక్ట్ లొకేషనే అన్న అది, వాళ్ళు పెట్టింది కూడా కరెక్టే.
నేను అది చూడలేదు, నువ్వు వాట్సాప్లో పంపించినావు కదా, దానిపైన వచ్చింది అన్న. మళ్ళీ 210 వేసా అన్న.
అన్న మాకు అది సేమ్ ఇన్వైట్ చేస్తా అన్న.
నేను ఇది బుకింగ్ది పార్సల్ది వేరే ఉంటుంది అన్న.
నిజమే కానీ మాకు అలా
నేను అక్కడనే చెప్పిన అన్న, 50 రూపాయలు ఎక్స్ట్రా ఫోన్పే చేసింది చూపించండి అన్న.
మాకు ఇలా మాకు కంపెనీ ఏదైతే ఉందో అది అట్లనే లేదన్న. అట్లా
తక్కువ కాదన్న, అది పార్సల్ అన్న, ప్లీజ్ అట్లా చేయకండి
మాకు అట్లా ఏమి ఇయ్యరన్న కంపెనీ అసలు ఇచ్చేది అట్లా
అన్న. నేను అక్కడ వేసేటప్పుడే చూపిస్తున్నా, ఆగండి అన్న, ఆయన కాల్ చేస్తా ఆగండి అన్న. ఇయ్యకు ఆగండి అన్న, ఎక్స్ట్రా అవుతుంది పైసలు, మీరు ఇట్లా చేయొద్దు.
వాళ్ళు ఎందుకన్నా మాకు అట్లనే వస్తుంది ఎక్స్ట్రా పైసలు ఇయ్యం తెలుసు కదా.
ఒక్క నిమిషం ఆగండి మీరు, ఆయన కాల్ చేస్తాను నేను, ఆగండి.
అయినా ఖాళీ చేసినా కానీ అంతే అన్న, మా దగ్గర ఏం ఉండదు ఎక్స్ట్రా. చేయండి మీరు,
అరే ఆగండి అన్న, మీరు ఇటువంటి కథలు చేయొద్దు, ఆగండి ఒక్క నిమిషం ఆగండి. నేను అక్కడనే అడిగినా అన్న, అట్లా అంటే లేకుంటే నేను వేసుకోరాకుంటే అని చెప్తా కదా, ఇంత కాదు ఇంత అంటే అది మాట వేరు, మీరు ఇయ్యనే అంటే ఏం చేయాలన్నా నేను?
మా దగ్గర ఉండదన్న అట్లా ఆప్షన్. మాకు ఇక్కడ ఇన్వాయిస్ ప్రకారమే మాకు డబ్బులు వస్తాయి ఇక్కడ.
ఆగండి ఒక్క నిమిషం ఆగండి. ఆయన ఎవరు బుక్ చేసిండ్రో ఆయన నంబర్ ఇవ్వండి కొంచెం.
నా దగ్గర లేదన్న, మాకు మస్తు మా మేనేజర్ ఆల్రెడీ మేము పే చేసినామన్న.
నేను కేక్ పెట్టానన్నా, మీరు ఇట్లా సతాయించకండి. అరే అన్నా ఫాల్తూ ఇట్లా ఏం మనిషివా నన్ను చూసిండ్రా? కస్టమర్లు ఇట్లా ఉంటారు ఫాల్తుగాళ్ళు. వీడియో పెడతా ఇట్లా నేను చూడండి. వాడు అక్కడ ఇచ్చిండు ఆయన 50 రూపీస్ ఎక్స్ట్రా అడిగినా నేను ఇస్తానని అయితే చెప్పిండు. కస్టమర్లు ఇట్లా ఉంటారు చూడండి. డైరెక్ట్లీ వీడియో తీసినా నేను కదా, 50 రూపాయలు తక్కువ ఇచ్చిండు మనోడు. అవి ఏం చేస్తారంటే వాళ్ళే దొబ్బుకుంటారు, వాళ్ళు ఇస్తారు. అక్కడ 8 కిలోమీటర్ల డ్రాప్ ఉండేది. ఆయన నంబర్ మనం ఏంటంటే అది రాబిటోలో చేసినా కదా నేను, అక్కడ వెళ్ళిపోయింది అది. ఇట్లా అయిపోతుంది చూడండి. కొంతమంది ఇట్లా చేస్తారు. ఏం చెప్పాలి నాకు, ఇవ్వకుండా వెళ్ళిపోయిండు 50 రూపాయలు. ఆయన ఇస్తాడు పో అని చెప్పిండు. ఇక్కడ వచ్చిన తర్వాతనేమో ఇయ్యలేడు, 50 రూపాయలు లాస్. సో ఫైనల్లీ వీడియో అయితే ఇదే బా. మనకేంటంటే ఆల్మోస్ట్ టూ వీలర్లు తగ్గితే మంచిగా ఉంటుంది. టూ వీలర్లో చాలా డ్రాపులు కొట్టుకుంటుండ్రు. వర్షం పడితేనే డ్రాపులు పడుతున్నాయి, వర్షం పడకపోతే డ్రాపులు పడట్లేదు. వర్షం పడితేనే అమౌంట్ మంచిగా ఇస్తుండు. టూ వీలర్లు బంద్ అయితేనే అది అర్థం చేసుకొని టూ వీలర్లు బంద్ చేస్తే మంచిగా ఉంటుంది. అండ్ మన సిటీ ఆటో డ్రైవర్ అన్నర్లో ఏదైతే ప్లానింగ్లో ఉన్నారు టూ వీలర్ బంద్ చేద్దామని అయితే కోర్టులో కేసు అయితే వేయడానికి అయితే అని నేను అనుకుంటున్నా. టూ వీలర్లో మంచిగా బంద్ అయితే మంచిగా ఉంటుంది అని అయితే నేనైతే అనుకుంటున్నా. సో ఫైనల్లీ వీడియో అయితే ఇదే. కస్టమర్ 50 రూపాయలు ఇవ్వలేడు మనకు. ఇట్లా అయిపోయింది చూడండి, మేము ముంగల్నే చూపించిన మొత్తం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you so much, bye bye.